నమస్కారం సార్. పేరు సార్?
నా పేరు నడగొద్ది ఆంజనేయులు, కృత్తివెన్ను వ్యవసాయం.
ఎవరు సార్? సార్ ఏం చేస్తుంటారు సార్? మీ నియోజకవర్గంలో రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు ప్రధానంగా?
ప్రధానంగా రైతుల పరిస్థితి చెప్పాలంటే వైసీపీ పార్టీ వచ్చిన తర్వాత చాలా ఘోరాప ఘోరంగా ఉంది. ప్రతి రైతు, వరి రైతు కానీ ఆక్వా కానీ అందరూ కూడా చాలా ఆర్థికంగా ఇబ్బందుల్లో పడుతున్నారు.
అదేవిధంగా రైతులకు అండగా ఉండటం కోసం రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి అన్నారు, దానివల్ల ఏమైనా ఉపయోగం ఏమైనా కనబడుతుందంటారు?
రైతు భరోసా కేంద్రాన్ని పెడతమే కానీ దానివల్ల రైతుకి ఒరిగింది ఏమీ లేదండి. అసలు ఏమి ఎట్టి ఎట్టి ఇది లేదు,
ఇదే రైతు భరోసా కేంద్రాల్లో పంట వేసుకున్న దగ్గర నుంచి అమ్ముకునేంత వరకు అండగా ఉంటాయి అంటున్నారు. అంటే పంట వేసుకున్న దగ్గర నుంచి అంటే రై రైతు పంట కావాల్సిన యూరియా కానివ్వండి, ఎరువు కానివ్వండి, పొటాషియం కానివ్వండి, అన్నీ రైతు భరోసా కేంద్రాలు దొరుకుతాయి అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
ఏదీ లేదండి. అసలు రైతు భరోసా ఆ ధాన్యం దోచుకుంటున్నారు. ఆ ధాన్యం డబ్బులు నాలుగు నెలలు కానీ ఐదు నెలలు కానీ అసలు రైతు ఈ గోలెత్తిపోతున్నాడు. అసలు ఆ డబ్బులు కూడా ఇవ్వట్లేదు. ఆ రైతు భరోసా వేస్ట్ అండి. అసలు రైతు భరోసా కేంద్రాలు అనేదే గవర్నమెంట్ గవర్నమెంట్ తప్పు అండి అది.
అదేవిధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలో చాలామంది రైతులు ఆత్మహత్యలు చేసి చనిపోతున్నారని చెప్పి ఎన్సీఆర్బి ర్యాంకింగ్ ప్రకారం తెలియంది. ఈ ఆత్మహత్యలు ప్రధాన కారణాలు ఏమంటారు?
ఈ ఆత్మహత్యలకు ప్రధాన కారణం ప్రభుత్వం వైఫల్యమేమండి. ఈ ప్రతి రైతు కూడా, ఏ రైతుని కూడా ఈ గవర్నమెంట్ ప్రోత్సాహం లేదండి. అందుచేత ఈ ఆత్మహత్యలు అవి బాగా జరుగుతున్నాయి.
కార్పొరేషన్ పరిస్థితి ఎలా ఉందంటారు? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కార్పొరేషన్ ఉన్నాయి. ఈ కార్పొరేషన్ పరిస్థితి ఎలా ఉంది జగన్ గారి హయాంలో?
కార్పొరేషన్లను పెడతమే కానీ ఏ కార్పొరేషన్ కూడా నిధులు ఇచ్చిన రోజు ఏమీ లేవు. ప్రతి కార్పొరేషన్ కూడా ఏదో పేరుకి పెట్టే పెట్టేశారు, కార్పొరేషన్ చైర్మన్లు అనుకున్నారు. వాళ్ళకి ఏది కూడా ఏ రకమైన ఫండ్స్ కూడా లేదు. ఆ కార్పొరేషన్లో ఎవరు కూడా రూపాయి వచ్చిన ఇది లేదు. బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ అందరికీ ఆ కార్పొరేషన్లో పేరుతో అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారండి.
అదే అదేవిధంగా తీసుకుంటే ప్రస్తుతం నిత్యావసర వస్తువుల ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి, దాని మీద మీరు ఏమంటారు?
నిత్యావసర వస్తువులు ఇంతవరకుకి ఇప్పటికి డబల్ పెరిగిపోయినాయండి. అన్నీ కూడా పెరిగిపోయి బాగా రైతులు జనాల మీద పీడిచి తింటున్నారండి రైతు.
అదేవిధంగా తీసుకుంటే ప్రస్తుతానికి ప్రధానంగా మూడు రాజధానులు మీరు ఏకీభవిస్తారు?
మూడు రాజధానులు ఏమి లేదండి. ఏకైక రాజధాని రాజ amaravati రాజధాని. అది కూడా ఈసారి తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అక్కడే రాజధాని అవుతుందని అందరి అభిప్రాయం.
అదేవిధంగా తీసుకుంటే రైతులకు మూడో పంట కూడా నీళ్లు రావాలని చెప్పి ఉద్దేశిస్తూ చంద్రబాబు గారు పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే సంబంధించినంత వరకు వైసీపీ వాళ్ళు ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ గురించి పట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. దీనికి సంబంధించినంత వరకు ఇద్దరు మంత్రులు అనిల్ కుమార్ యాదవ్ గారు కానివచ్చు, అంబటి రాంబాబు గారు కానివచ్చు, అసలు ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్ గురించి పట్టించుకోవాలి, దాని మీద మీరు
అసలు ఇరిగేషన్ అవగాహన లేని వాళ్ళకి ఇరిగేషన్ మంత్రులు ఇచ్చారండి. అసలు వాళ్ళకి ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ అంటే ఏంటి, అసలు ఏంటి దాని నిధులు, దాని ఇది ఏది లేదండి. అసలు చాలా వేస్ట్ వాళ్ళు మంత్రి పదవులు ఇవ్వటం ఇరిగేషన్. ఇవాళకి కూడా నీళ్లు రెండో పంటగా ఇస్తానన్నారు వాళ్ళు, రెండో పంటకి లేవు నీళ్ళు, ఇక కాలువలో నీళ్ళే లేవు అసలు.
అదే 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 విధంగా తీసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలని ఎంపీల కింద బదిలీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వేరే నియోజకవర్గాలకి బదిలీ చేయడం జరుగుతుంది. దాని మీద మీరేమంటారు?
ఏమండి ఆ జగన్ గారు ఏదో ఇక్కడ తీసేసి అక్కడ వేసేస్తాను, అక్కడ తీసి ఇక్కడ వేస్తాను అంటున్నారు. ఎక్కడ వేసినా కానీ వాళ్ళు ఏది చేసింది లేదు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా చిత్తు చిత్తు కింద ఓడించేసే ఓడించేస్తారు ప్రజలు. ఎక్కడా కూడా వాళ్ళు ఏం చేయలేదండి.
వైసీపీకి సంబంధించినంత వరకు ఎమ్మెల్యే టికెట్ కావాలంటే సంబంధించినంత వరకు చంద్రబాబు గారిని కానీ లోకేష్ గారిని కానీ తిడితే తప్ప ఎమ్మెల్యే టికెట్ ఏమని అంటున్నారంటే జగన్ గారు, దాని మీద మీరేమంటారు?
జగన్ గారికి ఆ తిట్టేవాళ్ళకి మంత్రి పదవిలో టికెట్లు, ఇప్పుడు టికెట్లు కానీ వాస్తవంగా జరిగేది కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు ఆ తిట్టేవాళ్ళకి మంత్రులు ఇప్పుడు టికెట్లు కూడా వాళ్ళకి తిడితేనే ఇస్తున్నారు జగన్.
అదే మీ నియోజకవర్గం సంబంధించినంత వరకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కింద కాగిత కృష్ణప్రసాద్ గారికి ఇవ్వడం జరిగింది. అటుపక్క నుంచి వైసీపీకి సంబంధించినంత వరకు ఇన్ఛార్జ్ కింద ఉప్పాల రాము గారికి ఇవ్వడం జరిగింది. ఎలా ఉంటుందంటారు మీ నియోజకవర్గం?
మా నియోజకవర్గంలో కాగిత కృష్ణప్రసాద్కి బ్రహ్మాండంగా ఉంటుందండి. ఆ మూడు పార్టీలు ఆశ ఇది ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది. బీజేపీ, జనసేన, తెలుగుదేశం బంపర్ మెజార్టీతో కృష్ణప్రసాద్ గెలుస్తాడండి.
అదేవిధంగా సిద్ధం సభలు పెడతామంటున్నారు. సిద్ధం సభలు భారీగా ప్రజలు తరలివస్తారు అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏమంటారు?
ఏమి రారండి, భారీగా డబ్బులు ఇచ్చేదో రప్పించుకుంటామే కానీ వాళ్ళకి సిద్ధంగా ప్ర సభలకి వచ్చే ఇండివిజువల్గా వచ్చేవాళ్ళు ఎవరు లేరండి.
అదే అదేవిధంగా చూసుకుంటే లోకేష్ గారు శంఖారావం పేరుతో ప్రజల్లోకి వెళ్ళటం జరుగుతుంది. ఆ యొక్క సభలు ఎలా ఉంటున్నాయి అంటారు?
లోకేష్ సభకి బ్రహ్మాండంగా స్పందన ఉంటుందండి. అంతా కూడా చాలా బాగుంటుంది. లోకేష్ సభలో అన్నీ కూడా సక్సెస్ అవుతున్నాయండి.
మళ్ళీ చివరిగా ఎవరు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని మీ అభిప్రాయం?
నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి అవుతుంది, అన్ని వర్గాల వాళ్ళకి న్యాయం జరుగుతుంది, యువతకి ఉద్యోగాలు, ఆ ప్రాజెక్టులు, పెండింగ్ ప్రాజెక్టులు, రోడ్స్ అన్నీ కూడా ఈ గాడిలో పెట్టాలంటే రాష్ట్రాన్ని మళ్ళీ chandrababu naidu ముఖ్యమంత్రి అవ్వాలి.
Thank you బాబాయ్. బాబాయ్ అన్న.